జిల్లా ఏడుగురా ఏడుగురాకుల పల్లెలో జరిగినటువంటి ఒక అమానుషం వెలుగులోకి వచ్చింది. ఒక పద్నాలుగేళ్ల బాలికపై పదిహేను మంది యువకులు దాడి చేసి ఆ అమ్మాయిని బలవంతం చేశారు. ఒక తీసుకెళ్ళి ఆ అమ్మాయిని పదిహేను రోజుల పాటు కిరాతకంగా ఆ అమ్మాయిని మానభంగం చేసి పాడు చేశారు. ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోపోగా మీడియా ద్వారా తెలియటం వల్ల వాళ్ళపై చర్యలు తీసుకున్నారు. వారంతా అధికార పార్టీకి సంబంధించిన వారు అన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. దీని మీద పేపర్లో వచ్చిన తర్వాతనే స్పందించిన పోలీస్ శాఖ వారు వారిని తీసుకుని విచారిస్తున్నారని చెప్పారు. మరి ఎంతవరకు జరిగింది తెలియదు. కనీసం ఏ పార్టీగా నేతలు కూడా వాళ్ళని పరామర్శించలేదు. కనీసం మానవ మహిళా కమిషన్ చైర్మన్ కూడా వాళ్ళ సభ్యులు కానీ అమ్మాయిని ఇంతవరకు పరామర్శించిన దాఖలాలు మరి మనం మీడియాలో.